హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే చిన్న షాపింగ్ అండి, అది మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇంకా ఏంటంటే ఇది నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఈవినింగ్ టైంలో మేము జస్ట్ అట్లా బయటికి వెళ్ళాము, టైంపాస్ కొరకు డీమార్ట్కి వెళ్ళినాము. చాలా డేస్ అవుతుందని చెప్పేసి డీమార్ట్కి అయితే వెళ్ళినాం అనమాట. కొన్ని కావాల్సినవి అంటే అట్లా తీసుకున్నాం అంతే, ఇదే కావాలి అని వెళ్ళలేదు, ఇంక వెళ్ళినందుకు తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నా అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక బాల్ తీసుకున్నామండి, డైమండ్ బాల్. చాలా బాగుంది, అది మంచిగా ఉంది, చాలా బాగుంది కలర్ఫుల్గా. అది మా బాబు చూడగానే ఇంకా వెళ్ళిన దగ్గర నుంచి దాంతోనే ఆడుకుంటా ఉన్నాడు. అదైతే తీసేసుకున్న ఒక స్పెట్స్ తీసుకున్నాము. గులాబ్ గులాబ్ జామ్ డబ్బా తీసుకున్నాము ఒకటి. బాగుంటాయండి, తెలుసు కదా గులాబ్ జాములు చాలా బాగుంటాయి, మనం చేసుకుంటే అట్లా రావు. కానీ ఇంకా డీమార్ట్లో, స్టార్ బజార్లో ఎప్పుడు తీసుకొచ్చినా మేము అట్లా తీసుకుంటాము ఒక్కోసారి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేనైతే ఒక డ్రెస్ తీసుకున్నాను డీమార్ట్లో. వైట్ అట్లా లేదండి నాకు, వైట్ బ్లాక్ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది, నాకు నచ్చింది సింపుల్గా. దానిపైన విడిగా ఒక లెగ్గింగ్ లాగా ఒకటి తీసుకున్నాను అనమాట. అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి, చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. వేసుకొని చూశాను డీమార్ట్లో, చాలా బాగుంది సింపుల్గా, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంతే. ఇంకా గోంగూర తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉంది అని చెప్పేసి బయటకు వచ్చినామండి. బయటకు వచ్చిన తర్వాత నిన్న మండే మార్కెట్ కదా, ఇంకా కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను అనమాట. కొన్ని అంటే కొన్ని తీసుకున్నాను. ఆలుగడ్డ, గోంగూర, కొత్తిమీర, నిమ్మకాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా అంతకుమించి అయితే ఏం తీసుకోలేదన్నమాట. చూడండి అన్నీ అయితే ఇందులోకి పెట్టేశాను. ఇంకా ఏం తీసుకున్నాను అంటే అవి ఉంటాయి కదా అండి, ice moulds, kulfi mould, kulfi mould తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయండి. ఇంతకుముందు నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది మీషో అనేది అసలు నాకు ఎప్పుడో ఒకసారి ఏదైనా ఒకటి ఆర్డర్ చేస్తే అది మంచిగా రానే రాదు అండి. మీషోలో ఒకసారి ice cubes sorry ice boxes ఇలాంటివి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, దాన్ని ఆర్డర్ చేసుకుంటే అసలు దాన్ని చేసిన అంతే తప్ప ఇక పడేసిన, దాంతో ఏమీ చేయడం రాలేదు. ఇది బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇంక ఇవాళ కానీ రేపు కానీ ఒకసారి ట్రై చేయాలి అండి, ఐస్ ఎలా ఉంటుంది అనేది. మనం బయట కొనుక్కుంటే వస్తుంది కదా పది రూపాయలు పెడితే, ఎందుకు రిస్క్ అనుకోవద్దు. మనం చేసుకుంటే నీట్గా చేసుకుంటాం, మన చేతులతో చేసుకుంటాం. ఐస్ క్రీమ్ చేయొచ్చింది అనేది ఒకటి హ్యాపీనెస్ ఉంటుంది, చాలా హ్యాపీగా తినేస్తాము, చాలా మంచిగా సాటిస్ఫై అనిపిస్తుంది మనం చేసుకొని నీట్గా తినేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, గులాబ్ జామ్ డబ్బా అయితే ఓపెన్ చేశానండి. దాని నిండు వచ్చినాయి, ఒక ట్వంటీ ఉంటాయి కావచ్చు అండి. నేనైతే లెక్కించలేదు ఎన్ని ఉంటాయో తెలీదు, బట్ ఒక ట్వంటీ అయితే ఉంటాయి అనుకుంటారు నేను. అసలు ఎంత బాగున్నాయి అంటే అండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇది వచ్చేసి నిన్న నైట్ టైంలో షూట్ చేశానని చెప్పాను కదా, ఇది కూడా నైటే అండి. నేను నైటే తిందామని చెప్పేసి ఓపెన్ చేశాను. ఇంకేదన్నా ఉంటే అంతే కదండి, పైగా స్వీట్ గులాబ్ జామ్ మళ్ళీ ఇంకా తినకుండా నిద్ర పడుతుందా చెప్పండి? అస్సలు పట్టదు ఎవరికైనా, నాకైతే అస్సలు నిద్ర పట్టదు. ఇంకా చూసారా, అన్నం తినే ముందు తినేస్తున్నాను. ఇంకా అసలు దీని స్ట్రక్చర్, కలర్ ఎంత బాగుంటుందండి. నేనైతే అసలు ఒకసారి చేశాను కానీ మంచిగా అనిపించలేదు, మంచిగా అంటే ఇక అంత పర్ఫెక్ట్గా రాదు అనమాట. మనం చేసుకుంటే ఒకసారి ట్రై చేయాలి అండి నేను కూడా ఇంట్లో. ఇదైతే మస్తున్నాయి అండి, చాలా బాగున్నాయి. ఇంకా స్వీట్ కాబట్టి ఇందులో ఎక్కువ నెయ్యి వేస్తారు, బాగా చేసిర్రు, మంచిగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా చూసారు కదా ఎంత బాగుందో, సాఫ్ట్గా జ్యూసీగా. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అండి, కానీ ఇంత టేస్ట్ వస్తుంది అంటే ఇక చెప్పలేము, ఇంత టేస్ట్ అయితే రాదు అనమాట. మేము ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాము, స్టార్ బజార్లో అయినా తీసుకొచ్చుకుంటాం. కానీ వెయిట్ అనేది మనకు కొంచెం అడ్డు వస్తుంది అనమాట. తింటే ఇంకా వెయిట్ అవుతాము ఎందుకు చెప్పేసి అని ఇంకా అసలు తెచ్చుకోము, చాలా రేర్ కండిషన్లో తీసుకొచ్చుకుంటాము. సరే, నేనైతే ఒక టూ తినేసానండి, నాకైతే మంచిగా నచ్చినాయి. ఇంకా చాలా ఉన్నాయి, మా బాబుకి అయితే నేను తిన్న తర్వాత తినిపించాలి అండి. ఇంక ఇక్కడ చూసారా, జ్యూస్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు, డబ్బా నిండా ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తినేసాను. ఇక్కడ ఏంటంటే నేనైతే గోంగూర ChickenCurry చేశానండి. ఇది కూడా ఎంత బాగుందండి అసలు, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. తినేవాళ్ళు అంటే నాన్ వెజ్లో గోంగూర వేసుకోవడం అనేది చాలా బాగుంటుంది. ఇంకా తినే చా సారీ వండేసాను. పక్క షా ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఇంతకుముందు షార్ట్ వీడియో పెట్టిన వెంటనే వైరల్ అయ్యేది, సబ్స్క్రైబర్స్ వచ్చేదండి. వీడియోకి ఇద్దరు ముగ్గురు వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అసలు రావట్లేదు, ఒక త్రీ డేస్ నుండి అసలు సబ్స్క్రైబర్స్ రావట్లేరు అండి. ఓకే, ఇంకా నేను బెస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను, వీడియోస్ అనేది మీతో షేర్ చేస్తాను మంచిగా. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, కర్రీ అయిపోయింది కదా, నేను Bagara rice చేస్తున్నాను. మీకు తెలిసిందే, ప్రతి వీడియోలో చికెన్ వెంటనే Bagara rice చేస్తాను. అది ఉన్నది అంటే ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే కదా, బాగుంటుంది రెండింటి కాంబినేషన్. నాకు చాలా ఇష్టం అట్లా, మా ఇద్దరికి ఇష్టం అండి, ముగ్గురికి. నాన్న కూడా మంచిగా తింటాడు, ఉట్టి రైస్ తింటాడు, పీసులు ఏమో ఉట్టి తింటాడు మా అబ్బాయి. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, లవంగా చెక్క ఇవి రెండు వేసుకుంటే సరిపోతుందండి. రైస్ భలే టేస్ట్ ఉంటుంది, అదోటి ఇదోటి వేయాల్సిన పని అస్సలు లేదు, ఏది ఉంటే అది. ఒక టూ ఇంగ్రీడియంట్స్ అయితే నేను వేసాను. దాంతోపాటు కొంచెం అల్లం పేస్ట్, నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అంతే. ఇంకా దీన్ని మంచిగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మగ్గించుకొని దీంట్లో కొంచెం మరీ వైట్గా ఉండకుండా కలర్ కోసం కొంచెం పసుపు, చిటికెడంతా పసుపు వేసుకుంటే మనకు కొంచెం రైస్ అనేది కలర్ చేంజ్ అవుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది కదా. టేస్ట్ అయితే మారదు, వైట్ ఉన్న టేస్ట్ అదే ఉంటుంది. బట్ నేను అనేది ఏంటంటే కొంచెం కలర్ ఉంటే ఇంకా రైస్ చాలా బాగుంటుంది అని చెప్పేసి చూడ్డానికి నేనైతే కొంచెం పసుపు వేసాను, కలుపుకున్నాను. ఒక నిమిషం పాటు మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం చాపుడు కొత్తిమీర వేసేసుకుందాం. చాప్ చేసిన కొత్తిమీర ఇంతకుముందే కట్ చేసుకున్నాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇంకా Bagara rice అంటే అంతే, ఇంకా చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసేసాను నేనైతే. ఇంకా మేమైతే డీమార్ట్కి వెళ్ళే ముందు కడిగి పెట్టిపోయానండి రైసు. ఒక టూ అవర్స్ వెళ్ళినాము బయటికి, సెవెన్కి అట్లా వెళ్ళినామండి. వచ్చేసరికి నైన్ అయింది. నేను ఇప్పుడు రైస్ చేస్తున్నాను, నైన్ థర్టీ టెన్ అట్లా అవుతుండే రైస్ చేసినప్పుడు. ఓకే చూసారా, చాలా లేట్ అయింది అన్నమాట. నైట్ టైంలో చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, ఇంకా సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ సాల్ట్ వేసిన తర్వాత దీనిపైన నేను కొంచెం మొన్న మసాలా రెడీ చేసుకున్నానండి. ధనియాలు, చెక్క, లవంగ, ఎల్లిపాయ ఇవి మంచిగా వేయించుకొని పౌడర్ చేసుకున్నాను కదా. పది రోజుల వరకు మంచిగా స్టోర్ చేసుకుంటే అది మనం ఎప్పుడు వేసినా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది కర్రీ అనేది. అది నాన్ వెజ్లోకి, ఎగ్ కర్రీలోకి మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అట్లా స్టోర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, ఇక మసాలా అయితే వేసేసాను. ఈ ఎసరు కాగాలి కదండి, ఒక త్రీ ఫోర్ మినిట్స్ మంచిగా హై ఫ్లేమ్లో కాగబెట్టుకుందాము. రైస్ వేసుకోవాలి కదా అండి. ఆల్మోస్ట్ రైస్ అయితే ఇంకా టూ అవర్స్ పైనే అయింది నానబట్టి. ఇంక ఇక్కడేమో ఎసరు అయితే మంచిగా తెరలుతూ ఉంది. ఇలా తెరలేటప్పుడే రైస్ వేసుకోవాలి కదండి, ఎందుకో తెలియదు కానీ ఎవరైనా అట్లనే చేస్తారు కదా. ఇంక ఇక్కడ చూసారా, ఇక రైస్ అయితే మంచిగా వాటర్ అయితే మరుగుతూ ఉంది. ఇలా మరిగే టైంలో ఒకసారి కలిపేసుకొని మనమైతే నానబెట్టిన రైస్ అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఈజీ ప్రాసెస్ అండి. Bagara rice వండాలంటే ఇది కట్ చేయాలి, అది కట్ చేయాలి, ఇదంతా ప్రాసెస్ లాగా ఫీల్ అవుతుంటారు. అట్లా ఏం లేదు. ఒక ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే నానబెట్టిన రైస్తో పాటు ఇట్లా వండుకుంటే సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది కదా. చూసారు కదా, నేనైతే ఇంకా నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులోకి యాడ్ చేశాను. ఈ రైస్ అంతటిని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే మనకి ఇలా వస్తుంది ఎసరంతా పోయి. ఒకసారి మిక్స్ చేసేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనకు తినేంత రైస్ రెడీ అయిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ లోపు అయితే మా బాబు ఏం చేస్తున్నాడో చూపిస్తాను రండి.
చూడండి ఏం చేస్తున్నాడు. ఇది డీమార్ట్లో తీసుకొచ్చానని చూపించాను కదా కుల్ఫీ మోల్డ్, దీంతో ఆడుకుంటుండండి. దాన్ని ఏం చేస్తారో మా అబ్బాయికి తెలియదు, ఆయనకే ఏదో ఆడుకుంటానికి కొనిచ్చిరని చెప్పేసి మస్తు బిజీగా ఆడుకుంటాడు వచ్చిన దగ్గర నుండి. ఇంకా సరే అని చెప్పేసి ఇచ్చేసాను. తీసుకుంటే ఏడుస్తుండండి మా అబ్బాయి. ఇంక ఈయన ఈ పక్కన పెట్టేసి దీంతో మాత్రం ఆడుకుంటుండు. ఇంకా నైట్ పడుకునేటప్పుడు తీసి కనిపించకుండా దాసిందండి. మళ్ళీ మార్నింగ్ తీసుకుని ఫ్రిడ్జ్లో పెడితే. ఓకే చూసారు కదా, ఇక్కడైతే రైస్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. చూడండి దీని కలర్ ఎంత బాగుంది, అసలు లైట్ కలర్, లైట్ ఎల్లో ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది నేను Bagara rice చేస్తే. ఇంకా చూసారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్. నేను చెక్క లవంగా పుదీనా కొత్తిమీర, పుదీనా కూడా వేయనండి, ఉన్నా సరే కొయ్యలేక వేయను అసలు దాన్ని. ఆనియన్ పచ్చిమిర్చి వేస్తాను. చూడండి ఎంత బాగుందో, ఉట్టి అన్నం తినేయొచ్చండి, అంత బాగా చేస్తాను నిజంగా. ఉట్టిదే, ఇందులో సాల్ట్ కొంచెం సరిపోయేంత వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఉట్టిదే తినేయొచ్చు. మా బాబు అయితే మంచిగా తింటాడు ఉట్టి అన్నమే, నేను కూడా ఉట్టిదే కొంచెం తినేస్తాను, మంచిగా అనిపిస్తుంది అండి, వేడివేడిగా చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, మేమైతే అన్నాలు పెట్టేసుకుంటున్నాము. టైం వచ్చేసి నైట్ లెవెన్ అయిందండి మేము అన్నం తినేటప్పటికి. ఇంకా బయటికి పోయేసినాం, అట్లా రిలాక్స్గా కూర్చున్నాం అంతే. ఇంకా ఇంక ఇక్కడ చూసారా, నేను కూడా భోజనం పెట్టేసుకుంటున్నాను. అన్నం అయితే చూడండి ఇంత తక్కువ వండినా సరే రేపు మార్నింగ్ కల్లా కొంచెం అయినా మిగులుతుంది. అది వచ్చేసి మా అబ్బాయికి మార్నింగ్ లేవ్వగానే తినిపిస్తాను అన్నమాట. తింటే నచ్చితే తింటాడు, లేదు అంటే వదిలేసాడండి నాను. ఇంకా అంతే సంగతులు. ఇక ఇక్కడ చూసారా అన్నం అయితే పెట్టేశాను. తర్వాత కర్రీ అయితే వేసుకోవాలి. ఇంకా చాలా బాగుందండి. ఉప్పు అనేది మళ్ళీ రెండోసారి ఇంకా వేయాలి అనేది ఉండదు. నేను వేసిందంటే ఎక్కువగా తక్కువ కదండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి బగారా చికెన్, గోంగూర చికెన్, బగారా గోంగూర చికెన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చని వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా తినేస్తారు. వాటర్ పోయకుండా వండేసాను చాలా దగ్గరికి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, తిన్నా కూడా ఇలా తినాలంతే, సాటిస్ఫైడ్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. తిన్నామన్న ఫీలింగ్ అయితే మనకు ఖచ్చితంగా మిగిలిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాటి వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. డీమార్ట్ vlog and cooking vlog, cooking video అనమాట ఇది. ఓకే అండి, bye, thank you, thank for watching. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.